కామారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక MCPIU party కార్యాలయంలో పార్టీ జిల్లా కమిటీ సమావేశం కామ్రేడ్ ఓడ్డే నర్సింలు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి పార్టీ కేంద్రకం సభ్యులు వనం సుధాకర్ హాజరై మాట్లాడుతూ రైతు రుణమాఫీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తుందని విమర్శించారు. ఎక్కడైతే రైతులు ఉన్నారో, ఎక్కడైతే విద్యార్థులు ఉన్నారో అక్కడ వాళ్లకు అనుకూలంగా బడ్జెట్ పెట్టకపోవడం సిగ్గుచేటు. అలాగే బడ్జెట్ విషయానికొస్తే నోట్లో బెల్లం పెట్టి కడుపులో కారం కొట్టిన చిన్నంగా బడ్జెట్ ఉందని మన ఎదవ చేశారు. రుణమాఫీ చేస్తామని చెప్పినప్పటికీ అనేక మెలికలు పెట్టి రైతులను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నేటి కూడా రుణమాఫీ చేయకుండా రైతులను నానా ఇబ్బందులకు గురి చేస్తుందని విమర్శించారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ఇబ్బందులు ఇబ్బంది పడతా ఉంటే ప్రభుత్వం మాత్రం చోద్యం చేస్తుందని ఆయన అన్నారు. ఈ ప్రజా సమస్యల పరిష్కారానికి పూనుకోకపోతే రాష్ట్రవ్యాప్తంగా కామారెడ్డి నుంచి మొదలుకొని రాష్ట్రవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి జబ్బర్ నాయక్, జిల్లా కమిటీ సభ్యులు స్వామి, సుజాత, నాగరాజ్, లీలా, భార్గవి, మంజుల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కామారెడ్డి MCPIU జిల్లా కమిటీ సమావేశం జరుగుతుంది. మరి జిల్లా కమిటీలో తీసుకున్న నిర్ణయాలు జబర్ నాయక్ గారు వివరిస్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. అయితే ఈ రాష్ట్ర బడ్జెట్లో ఎక్కడైతే రైతుల సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే నిరుద్యోగ సమస్య ఉందో, ఎక్కడైతే ప్రజల సమస్యలు ఉందో, ప్రజలకు అనుకూలమైన బడ్జెట్ మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టాలన్నది ఎంసీపీ అభిప్రాయపడుతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు అది కూడా నోట్లో బెల్లం పెట్టి కంట్లో కారం కొట్టిన చందంగానే రాష్ట్ర బడ్జెట్ను, ఈ రాష్ట్ర పరిపాలనకు సంబంధించిన ఆర్థిక విషయాలను ప్రవేశపెట్టి ప్రజలను మోసం చేసి కార్పొరేట్ పెట్టుబడిదారులకు అనుకూలమైన ఆర్థిక వాతావరణాన్ని కల్పించింది. ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పని చేస్తుంది. బీఆర్ఎస్కు కాంగ్రెస్కు ఎలాంటి తేడా లేని విధంగా రాష్ట్రంలో రాష్ట్ర బడ్జెట్ను ఏదైతే ప్రవేశపెట్టిందో ఇది కూడా అంకెల గారెలాగా ఉంది తప్ప ప్రజలకు సంబంధించి కాదన్నది తేట తెల్లమైంది. ఈరోజు రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు. ఎందుకనుకుంటే రాష్ట్రంలో ఈరోజు రుణమాఫీ గురించి 12,000 కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తున్నాము రైతులకు అని, మొదటి విడతలో మేము 1,00,000 రూపాయలని, రెండో విడతలో 1.5 లక్షలని, మొత్తానికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నామని ఆర్భాటం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు ప్రజలు, రైతులు మాకు రుణమాఫీ చేయండి అని బ్యాంకుల చుట్టూ వెళ్తే బ్యాంకులో అనేక ఆంక్షలు పెడుతున్నారు. మీకు హెల్త్ పాలసీ ఉందా, మీకు తెల్ల రేషన్ కార్డు ఉందా, మీరు ఇదివరకు లోన్లు తీసుకున్నట్టు లోన్లు లేనట్టు సర్టిఫికేట్ ఉందా అన్నట్టు అనేక రకాల రైతులకు ఆంక్షలు పెట్టి రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. అక్కడేమో రాష్ట్ర ప్రభుత్వము మేము కోట్లాను కోట్ల రూపాయలు రైతుల రుణాలు మాఫీ చేస్తా అంటారు, ఇక్కడేమో ఆంక్షలు పెడుతున్నారు. అంటే వీళ్ళు రుణాన్ని మాఫీ చేయరు, మాటల వరకే పరిమితమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం మాటల వరకు పరిమితమైందని ఈరోజు తేట తెల్లమైంది. ఈరోజు రైతాంగానికి సంబంధించిన రాష్ట్ర బడ్జెట్ అని చెప్తున్నారు, రైతులకు సంబంధించింది వ్యవసాయానికి సంబంధించి ఎలాంటి బడ్జెట్లో లేదనేది తేట తెల్లమైంది. రెండో విషయము జాబ్ క్యాలెండర్ అంటారు. జాబ్ క్యాలెండర్ ప్రవేశపెట్టినాక ఇప్పుడు మేము నోటిఫికేషన్ అప్పుడేస్తాం ఇప్పుడేస్తామని ఒక సంవత్సరంలో ఎన్ని నోటిఫికేషన్ వేస్తామో చెప్తుంది తప్ప అది నిజమైన జాబ్ క్యాలెండర్ కాదని మేము చెప్తున్నాం. విధి విధానాలు జాబ్ క్యాలెండర్ గురించి విధి విధానాలు కావాలంటే ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ సంఘాలు కానీ అట్లనే యువజన సంఘాలతోటి సలహాలు తీసుకొని, విద్యార్థి యువజన సంఘాలతో సలహాలు తీసుకొని జాబ్ క్యాలెండర్ అనేది రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగాలు ఎంత ఉన్నాయి, ఫిల్అప్ చేయవలసిన ఉద్యోగాలు ఎంత ఉన్నాయి, 33 జిల్లాల్లో మొత్తం జిల్లాలో కావాల్సిన ఉద్యోగాలు ఎంత ఉన్నాయి అనే క్లుప్తంగా దాన్ని నిర్దిష్టంగా జాబ్ క్యాలెండర్ రూపొందించాలి తప్ప మేము అప్పుడేస్తాం ఇప్పుడేస్తాం నోటిఫికేషన్ వేస్తాం దాని ద్వారా చేస్తాం అంటే ఇట్లాంటివి ఈ తెలంగాణ ఏర్పడ్డ 10 సంవత్సరాల్లో కాలయాపన జరిగింది చాలా ఉంది. కాబట్టి అది నమ్మదగినట్టు లేదు. వాళ్ళు చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న జాబ్ క్యాలెండర్ నమ్మదగినట్టు లేదన్నది మేము తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు ఇస్తున్న హామీలను 6 గ్యారెంటీలు కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కానీ ఇవన్నీ కూడా ప్రజలు నమ్మే విధంగా ఉండాలి తప్ప ప్రజలు పక్కదోవ పట్టిస్తట్టు ఉన్నాయి. కాబట్టి దీని మీద భవిష్యత్తులో విడతల వారిగా ఎంసీపీ పార్టీ కామారెడ్డి జిల్లా కాను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమం చేయబోతుంది. ఎందుకంటే కేంద్రంలో జూలై 1 నుంచి తీసుకొచ్చిన ఏదైతే 3 క్రిమినల్ చట్టాలు ఉన్నాయో దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ప్రజలకు తెలియని చట్టాలు ఉన్నాయి, ప్రజలను వంచించే చట్టాలు ఉన్నాయి, ప్రజలను మోసం చేసే చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నోరు మెదపకుండా బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడలేని పరిస్థితి ఉంది. కేంద్రంలో బీజేపీ పాలసీలను గతంలో బీఆర్ఎస్ అమలు చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ కూడా అమలు చేయబోతుంది. కాబట్టి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ వీటి జెండాలు వేరు, వీటి వర్గ స్వభావం అంతా, వీటి రంగు రుచి అంతా ఒకటే అన్నది ప్రజలు గమనించవలసింది. ఈరోజు ఎంసీపీ పార్టీ వామపక్షాల ఐక్యతను కోరుకుంటుంది, సామాజిక శక్తుల ఐక్యతను కోరుకుంటుంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానం మీద పోరాడడానికి భవిష్యత్తు కార్యక్రమం రూపొందిస్తుంది. అందులో వామపక్ష శక్తులు, సామాజిక శక్తులు, ప్రజలు కలిసి రావాలని మేము తెలియచేయడం అనేది జరుగుతుంది.